జరిగిందో తెలుసా? మనం ఇక యేసయ్య చేతుల్లోకి వెళ్ళిపోతాం. ఆయన తన రక్తముతో మనల్ని నిలువెల్లా కడిగి పరిశుద్ధపరుస్తాడు, నూతనపరుస్తాడు. తరతరాల శాపం, మనం చేసిన చేష్టాల ద్వారా వచ్చిన దరిద్రం మొత్తం అక్కడ శుద్ధీకరణ చేయబడింది. దాని నుంచి మనల్ని విడిపించడానికే ప్రభు ప్రాణం పెట్టింది. అప్పుడు రెండు జరుగుతాయి నీకు. ఒకటి, తరతరాల పాపం శాపం నీ మీద నుంచి, నీ క్రియల పాపం శాపం నీ మీద నుంచి తొలగిపోవటం వల్ల రెండు జరుగుతాయి. ఒకటి, నీ బ్రతుకులో ఇన్నాళ్ళు నువ్వు కోల్పోయినటువంటి సమాధానము, మనశ్శాంతి, ఆనందము అనేది ప్రవేశించింది. ఒకటి, రక్షణానందం అంటారు దాన్ని, అది వచ్చింది నీకు.